దొడ్డిదారిలో ఎస్టీ జాబితాలో చేరిన లంబాడీలు తమకున్న ఓటు బ్యాంకును బూచిగా చూపించి సుప్రీంకోర్టుకు నివేదికలు సమర్పించకుండా అడ్డుకున్నాయని, సుప్రీంకోర్టు ఇచ్చిన సమయం కూడా ముగిసిందని, కేంద్ర రాష్ట్రాలపై పెట్టుకున్న ఆశలు కూడా అడియాసలయ్యాయని, ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించేంత వరకు పోరాటాలు, ఉద్యమాలు చేద్దామని ఆదివాసీ జాక్ చైర్మన్ చుంచు రామకృష్ణ పిలుపునిచ్చారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి రావడానికి ఆదివాసీలే కీలకమన్న ఆయన, కేంద్ర ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది మంది ఎంపీలు ఆదివాసీలు అనేది ప్రధానమంత్రి మోడీ గుర్తుంచుకోవాలన్నారు. మానుకోట ఆదివాసీ నిరుద్యోగ కవాతుకు పోలీసులు అడ్డంకులు సృష్టించి అడ్డుకున్నప్పటికీ కవాతు విజయవంతమైంది. అనంతరం జిల్లా కేంద్రంలోని ఆర్తి గార్డెన్లో జిల్లా ఆదివాసీ జాక్ కన్వీనర్ దబ్బా సాయికుమార్ అధ్యక్షతన జరిగిన సభలో జాక్ చైర్మన్ చుంచు రామకృష్ణ మాట్లాడుతూ ఆదివాసీ ప్రజాప్రతినిధులు జాతి ద్రోహులుగా మిగిలిపోతున్నారన్నారు. జిల్లా కేంద్రంలో బీజేపీ నేత ఒక్క ఏప సీతయ్య మాత్రమే ఉన్నాడా, మీరంతా గడ్డి పీకుతున్నారా అన్నారు. జాతి అంతా భోజనం లేకుండా ఉద్యమాలు చేస్తూ ఉంటే ముందుకు రాకుండా దాక్కోవడం సిగ్గుచేటని, జిల్లాలో సీతయ్య తప్ప బీజేపీలో ఆదివాసీ నాయకులు లేరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టబద్ధత లేని లంబాడీలకు బెదిరి జాతికి ద్రోహం చేయడం సరికాదన్నారు. ముప్పై గ్రూప్ వన్ ఉద్యోగాల్లో ఇరవై ఎనిమిది లంబాడీలు తన్నుకుపోతే ఆదివాసీలకు ఒక్కటే వచ్చిందన్నారు. జాతీయ కమిషన్ మెంబర్గా కొనసాగుతున్న హుస్సేన్ నాయక్ ఫేక్ సర్టిఫికెట్తో అధికారం చెలాయిస్తూ ఐఏఎస్ అధికారులకు కూడా ఆదేశాలిస్తూ ఆదివాసీ ఉద్యమంపైకి పోలీసులను ఉసిగొల్పుతున్నాడని, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. త్వరలో హుస్సేన్ నాయక్ విద్యార్హతలు బట్టబయలు చేస్తామని అన్నారు.
అయిపోయింది, బాడీ డిహైడ్రేషన్ అయిపోయింది. కానీ ఇంకా లంబడోడు తగ్గించే చాలా పని ఉంది మనకి. ముందుగా ఒక్కసారి జై ఆదివాసీ అలసిపోయారు చాలా మంది. ఇంకా జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. ముందుగా ఈనాటి మానుకోట మార్చ్ పార్టీకి పర్మిషన్ ఇచ్చినటువంటి వాతావరణం అనుకూలంగా అనుకూలంగా ఉండేట్టు చేసినటువంటి మన తల్లి, మన జాతి ఇలవేల్పు సమ్మక్క తల్లికి ముందుగా శిరస్సు వంచి పాదవందనం. పర్మిషన్ అనేది మా తల్లి ఇచ్చింది, సమ్మక్క తల్లి. మేము ప్రజాస్వామ్యయుతంగా అందరూ ఇచ్చినట్టే మేము కూడా ఇంగ్లీష్లోనే రాసిచ్చాం, మాకు పర్మిషన్ కావాలి మార్చ్ పాస్ట్ అని. మార్చ్ పాస్ట్ అంటే కవాతు, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్, అవునా కదా? మరి మీరేమన్నారు? మాకు సోయి లేదు, తెలివి లేదు ఒకటి అంటాడు. మీరేమో ఉన్నతాధికారులు, ఐఏఎస్, ఐపీదేవి, ఎవడో ఎన్నో తరగతి తొమ్మిదో తరగతి డూప్లికేట్ సర్టిఫికేట్లతోటి దేశంలోనే పెద్ద ఈ యొక్క ఎస్టీ రిజర్వేషన్ ప్రయోజనం కాపాడిన సంస్థలో ఉన్నటువంటి వ్యక్తి చెప్తే సలాం చేస్తూ ఆయన హుకుం జారీ చేసినట్ట వీళ్ళందరూ కూడా మనకు పర్మిషన్ అవ్వండి. వీళ్ళు సరే, వాళ్ళ సంగతి సమ్మక్క తల్లి తొందరగా చూసుకుంటుంది. వాడు ఎట్లయితే డూప్లికేట్ ఫేక్ సర్టిఫికేట్ తోటి ఎస్టీ కమిషన్లో పోయిండో తొందరలోనే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మొత్తం కూడా ఆయన యొక్క విద్యార్థుల్ని పరిశీలించి తొందరలోనే మేడారం జాతర నాటికి ఆయన పదవి కూడా ఊడిపోవడం ఖాయమని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. నేను ఎవరికి భయపడను, నేను ఒక సమ్మక్క తల్లి తప్ప. పోలీస్ అధికారులు కూడా ఐపీఎస్ చదివిన వాళ్ళు. ఒక ఫేక్ సర్టిఫికేట్ గారికి మీరు ఎట్లా సలాం చేస్తారు, ఎట్లా గులాబీ చేస్తారు, మీరు ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఈనాటి మార్చ్ ఫస్ట్కి పాల్గొనడానికి సుదూర ప్రాంతాల నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వచ్చినటువంటి ఈ యొక్క జాతి అస్తిత్వం కాపాడటానికి ఉపవాసం ఉంటూ ఈరోజు ఐదు ఆరు కిలోమీటర్ల పాదయాత్ర చేసి మార్చ్ పాస్ట్ చేసి ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాలు చేస్తాను నేను. ఇది ఈనాటి మార్చ్ పాస్ట్ మానుకోట గడ్డ ఆదివాసుల అడ్డ నిరూపించినటువంటి మీ అందరికీ ఈ విజయవంతం కూడా మీ అందరికీ చెందుతుందని చెప్పి తెలియజేస్తాను. అదేవిధంగా మన యొక్క మానుకోట మార్చ్ పాస్ట్ని మరి సమాజానికి మనతో పాటు ఈ రాష్ట్రంలోని ఆదివాసీ సమాజానికి, అదేవిధంగా ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అక్రమమైనటువంటి కమ్మారెడ్డి వెలమ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి అందరికీ కూడా తెలియజేసినటువంటి తెలియజేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులు కూడా శిరస్సు వంచి పదమని తెలియజేస్తున్నాను నేను. అదేవిధంగా ఎన్ని అడ్డంకులున్నా సరే, ఎన్ని ఒత్తిడులున్నా సరే, వీళ్ళకి పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పి హుకుం జారీ చేసినా సరే పోలీసు సోదరులందరూ కూడా, పెద్దలందరూ కూడా, హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు అందరూ కూడా మన యొక్క మార్చ్ పాస్ట్ ర్యాలీ శాంతియుతంగా నిర్వహించే విధంగా అటువంటి క్రిమినల్ ట్రైబ్స్ ఎవరైతే అంటారో వాళ్ళు ఎక్కడ కూడా ఒక రాయి కూడా వేయకుండా కాపాడినటువంటి వారందరూ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నారు. అదేవిధంగా ఎన్నో ఒత్తిడులు ఈ యొక్క ఆర్థిక యాజమాన్యం పైన అన్ని పార్టీలు వాళ్ళే, కాంగ్రెస్ వాళ్ళే, బీజేపీ వాళ్ళే, మరి బీఆర్ఎస్ వాళ్ళే, సిపిఐ, సిపిఎంఎల్, న్యూ డెమోక్రసీ, అన్ని పార్టీలు కూడా వాళ్ళే. వాళ్ళందరూ ఒత్తిడి పెట్టినా సరే ఈ యొక్క వెంకరెడ్డి గారు మరి మనకి పర్మిషన్ వారికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తుంది. ఇక మనం దీనిలో పోదాం, ధర్మయుద్ధంలో పోదాం. ఇక ఈ ధర్మయుద్ధం ఏంటి, ఎందుకు చేస్తున్నాం, దేనికోసం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం? ధర్మయుద్ధం అనేది చుంచు రామకృష్ణ ఒకరి కోసమో, లేకుంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి వీళ్ళ కోసమో, వేదిక ముందు ఈ యొక్క మానుకోట మార్చిపరుస్తున్న మీ అందరి కోసం కాదు కదా. ఇదంతా మనందరి మన జాతి అస్తిత్వం కోసం చేస్తున్నాం మనంత ధర్మయుద్ధం. మన జాతిని మన అడవి తల్లిని, మన సంస్కృతిని, మన సమ్మక్క సారలమ్మ గద్దెల్ని చెరబట్టినటువంటి నీచుని ఈ యొక్క ఎస్టీ రిజర్వేషన్ తొలగించడానికి మనమందరం కూడా కంకణబద్ధమై ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు సెప్టెంబర్లో భద్రాచలం గడ్డ మీద, పుణ్యక్షేత్రం అది, పవిత్రమైన క్షేత్రం గడ్డ మీద ఆదివాసీ తొమ్మిది జాయింట్ యాక్షన్ కమిటీ పిలిపించినప్పుడు దాదాపు డెబ్బై ఎనభై వేల మంది పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ నుంచి కూడా అనేక మంది రావడం వల్ల ఈ యొక్క సమస్య తీవ్రతని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గుర్తించి సుప్రీంకోర్టు ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం ఈ యొక్క వలస గోరు పంజాన్ని కలిపిందా లేదా అన్నదానికి సమాధానం ఇస్తామని చెప్పేసి మనం కూడా ఆశపడ్డాం. కానీ ఆ ఆశ అడియాస అయిపోయింది. నెల రోజులు సమయం గడిచిపోయింది. కానీ ఇంతవరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వలేదు. కాబట్టి మనం తిరిగి మళ్ళీ పోరాటాన్ని పట్టాలెక్కించడానికి మొన్ననే ఖమ్మంలో ఇరవై రెండు తారీఖు కొమరం భీముని ఇట్లనే అనేక ఇబ్బందులు, ర్యాలీ పర్మిషన్ లేదు, విగ్రహం పెట్టడానికి పర్మిషన్ లేదు, మీకు అసలు ఆదివాసీ ఉండడానికి పర్మిషన్ లేదని చెప్పినా సరే మనము ఇరవై రెండో తారీఖు అక్కడ ఆ గడ్డ మీద, లకారం గడ్డ మీద కొమరం భీం విగ్రహాన్ని నిలబెట్టినాము. అంబేద్కర్ విగ్రహం నుంచి మొదలుపెట్టి మూడు నాలుగు కిలోమీటర్ ర్యాలీ చేసి మన సత్తా గుర్తుపెట్టిన ఖమ్మం గడ్డ మీద. ఇవాళ మహబూబాద్ జిల్లా అంటారు కొంతమంది, మహబూబాద్ తండ అంటారు కొంతమంది. తండనా ఇది? ఇది మహబూబాద్ తండనా ఇది? అంటే మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కింద స్థాయి నుంచి గతంలో ఒక ఎస్పీ కూడా వాళ్ళే పవార్ ఉండిపోయినట్టు మన. అదేవిధంగా ఇక్కడ కింద స్థాయి అటెండెంట్ నుంచి కలెక్టర్ వరకు కూడా వాళ్ళే ఉండిపోయినారు ఇక్కడ. అట్లే ఫారెస్ట్లో కిందటువంటి అదేదో చౌకీదారు ఏదో వాచ్మెన్ ఉంటారు వాడు, అక్కడి నుంచి మొదలుపెడితే డిఎఫ్ఓ సిఎఫ్ఓ కూడా వాళ్ళు చేసిరంట. అట్లనే గవర్నమెంట్ హాస్పిటల్లో కాంపౌండర్ చప్రాసి నుంచి కూడా సూపరింటెండెంట్ కూడా వాళ్ళు చేసిరంట ఇక్కడ. ఇట్లా ఏ రంగంలో చూసుకున్నా సరే వాళ్ళే చేసింది కాబట్టి ఇదంతా మా తండా, మహబూబాద్ తండా అంటున్నారు. ఎవరి జాగిరి ఇదంతా? ఈ జాగిరి మీది కాదు, ఇది మానుకోట గడ్డ, ఆదివాసుల అడ్డా అని చెప్పేసి ఇవాళ మేము నర్సంపేట రోడ్డు నుంచి మా యొక్క కొమరంభీం విగ్రహానికి దాదాకి దండేసుకుని రైల్వే స్టేషన్ మీదుగా ఎక్కడికైతే చెప్పినామో, మా తల్లి పర్మిషన్ ఇచ్చిందో, మా సమ్మక్క తల్లి ఆర్తి గార్డెన్ వరకు కూడా మేము వచ్చి ఇవాళ సభ నిర్వహిస్తున్నాం. మేము ఎవరికి భయపడలేం కాదు, బ్రిటిష్ వాళ్ళకే భయపడలేనటువంటి జాతి మాది, నిజాం నిరంకుశ ప్రభుత్వం భయపడలేనటువంటి జాతి మాది. ఆఖరికి మొన్న పది సంవత్సరాలు నిరంకుశంగా పరిపాలించినటువంటి దొరకే భయపడినటువంటి జాతి మాది. మీరందరా మీకు మేము భయపడతాం అనుకుంటున్నా? మీరు మీకు మొదలైంది మానుకోట గడ్డ మీద మీ గుండెల మంది కవా చేసినప్పటి నుంచి మీకు మొదలైంది, కౌంట్ డౌన్ మొదలైంది. మీరు చూసుకోండి, మేడారం జాతర నాటికి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ద్వారా మిమ్మల్ని తొలగించకపోతే మేము ఆదివాసీ బిడ్డలమే కాదు. మిమ్మల్ని తొలగించకపోతే మేము నాశనం అయితే ఒకవేళ ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణాలు కూడా వాళ్ళకి గులాంగిరి చేస్తారా అని మీరు ఒక్కసారి సమాధానం మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం కూడా ఈ సమాజం ప్రతి ఒక్క వర్గానికి కులానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పోరాటం, ఈ యొక్క చట్టబద్ధ లంబాడిని తొలగించే పోరాటము ఈ రోజు ఆదివాసులే కాదు, సమాజంలోని సబ్బండ వర్గానిది, సబ్బండ వర్గానిది, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఉద్యోగులు కూడా ఈ సమస్య. కాబట్టి మేము చేసినటువంటి పోరాటానికి మాకు మద్దతు తెలియజేయండి. అంతేకాని మాకు అడ్డు వస్తే సమ్మక్క తల్లే కాదు, మా వేల్పులు, మా తొమ్మిది తెగల దేవతలు, మా నాయకుడు భీమన్న లక్ష్మీదేవల మేమంతా వేల్పులు. మా శక్తి మీకు తెలియదు, మీకు మా శక్తి మా దేవతలు మా చేతిలోకి వస్తే అడ్డు వచ్చిన వాడిని తుత్తునీయలు చేసి వాడిని సజీవ సమాధి చేసేటువంటి శక్తి మాకు ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇవాళ ఆదివాసీ యువత కవాతు, మా ఉద్యోగాలు మాకు రావాలి, మాకు చెందాల్సినటువంటి group one, group two, group three, group four, అదేవిధంగా ఏజెన్సీ ఉద్యోగాలు అన్నీ కూడా మాకు ఎంతైతే రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా మా యొక్క ఆదివాసీ ముద్దుబిడ్డ జైపాల్ సింగ్ మున్నా గారు ఐదవ షెడ్యూల్, ఆరవ షెడ్యూల్లో ఎన్ని ఉద్యోగాలు రావాలో ఆ ఉద్యోగాల కోసమే నాలుగు శాతం కోసం మేము అడుగుతున్నాం తప్ప జనాభా అరవై లక్షలు అని చెప్పేసి ఏదో మైపదనం అని చెప్పేసి ఆ లెక్కన మీకు పది శాతం పన్నెండు శాతం ఇవ్వడానికి మేము ఒప్పుకోవట్లేదు. ఈ పన్నెండు శాతం ఇస్తే సమాజంలోని అన్ని వర్గాలు కూడా కిందకి వెళ్ళిపోతుంది. మీరు ఆశ చేయండి మీరందరూ కూడా. మాకు ఆదివాసీకి కావాల్సిన నాలుగు శాతమే. చట్టబద్ధ లేని లంబాడీలు ఎస్టీ జాబితా తొలగించిన తర్వాత వాళ్ళకి రాజస్థాన్లో ఏదైతే వేరే వేరే వాళ్ళకి ఇచ్చినట్టు ఆ రిజర్వేషన్ ఇచ్చుకోండి, గుజ్జర్లకు ఇచ్చినట్టు ఇచ్చుకోండి, లేకపోతే ఇంకో ప్రత్యేక రిజర్వేషన్ ఇచ్చుకోండి. ఎందుకంటే ఈరోజు బీసీలు కూడా ఎవ్వరు కూడా ఈ లంబాడీల్ని బీసీ జాబితాలో కలుపుకోవడానికి ఒప్పుకోవట్లేదు, ఎస్సీలు కూడా మా జాబితాలో ఉండడానికి ఒప్పుకోవట్లేదు, ఆఖరికి ఓసీలు కూడా మా జాబితాలో వద్దంటారు. అంటే సమాజం మొత్తం కూడా నిన్ను వెలివేసే పరిస్థితి నీకు నువ్వే చేసుకున్నావు. కానీ భస్మాసుర హస్తంలాగా నువ్వు నాశనం కాబోతున్న తొందరలోనే. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ గడ్డ మీద ఉన్నటువంటి రాజకీయ నాయకులారా, నాయక్ చౌహాన్, పవార్, రాథోడ్ మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీకు తెలుసు. మీ చరిత్ర మొత్తం కూడా మీ యొక్క ప్రొఫెసర్ సీతారామ నాయక్ గారు పుస్తకం రాసిండు. ఆ పుస్తకం తప్పు బాబాయ్ అని ఒక డాక్టర్ చెప్పిండు, అది తెలుసుకో. నీ కొడుకు చెప్పిన విషయం తెలుసుకో. ఆ కొడుకు ఏమంటాడంటే, బాబాయ్ పుస్తకం ఇస్తే పుస్తకం మారుస్తా, మళ్ళీ కొత్త పుస్తకం రాస్తా అంటున్నా డాక్టర్. అరే నువ్వు పుస్తకము, నీ పుస్తకం ఆల్రెడీ సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయిందా నాయన, నీ పని కథం అయిపోయింది, నీ కథం కేల్ కథం దుకాణం బంద్. రానున్న రోజుల్లో ఈ ఎస్టీ హోదా పోయిన తర్వాత అందరికంటే ప్రశాంతంగా ఉండేది ఎవరంటే పోలీస్ వ్యవస్థే. అందరికంటే ప్రశాంతంగా ఉంటారు. నిజం, నిజంగా ఎవరైనా సరే ఇవాళ ఇంటికి పోయి నవ్వి నవ్వి పోలీసు వాళ్ళు వాళ్ళ భార్యకు చెప్తారు, అబ్బా కుంచురామి కానీ చెప్పిండు, మనం ప్రశాంతంగా ఉండే రోజు వచ్చింది. ఎందుకంటే ఇవాళ టేకులపల్లిలో సైబర్ స్కామ్ ఎన్ని కూడా చేసినటువంటి వాళ్ళు వాళ్ళే, కేరళలో పురాతన విగ్రహాలు అమ్ముకున్నటువంటి డీజీపీ స్థాయి వ్యక్తులు వాళ్ళే, అదేవిధంగా ఆర్టీఏలో రేపు మామో రిటైర్డ్ అయితే కక్కుర్తిపడి సస్పెండ్ అయింది వాళ్ళే. విగ్రహాల యొక్క దానికి ఏమేటో దాని వస్తువులకి అమ్మాలకి కంగు తిని వాడు లొంగిపోయినటువంటి వ్యక్తి, దొరికిపోయినటువంటి వ్యక్తి మరి వాడే. అట్లనే ఇవాళ ఏసీబీ, సిబిఐ, ఈడీ రేపో మాపో అక్కడ అమెరికా నుంచి ట్రంప్ గారు పంపిస్తున్నారంట, ఇంటర్పోల్ని, ఎఫ్బిఐని, ఇక్కడ అక్కడ కూడా పెద్ద పెద్ద నేరాలు చేసిన, వేల కోట్ల స్కామ్ చేసినట్ట. అటువంటి చరిత్ర మీది కాబట్టి ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా మిమ్మల్ని వెలివేసే పరిస్థితి వస్తుంది. మీరు మారండి. మీ యొక్క నేర పూరిత ప్రవర్తనని బ్రిటిష్ వాళ్ళే మిమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ అంటే భారత రా ఏదైతే భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే పరిపాలకులు మీ మీద అభిమానంతోనో లేకపోతే మీ మీద ఇటువంటి ముద్ర ఉండదని చెప్పేసి అది తొలగించి డిఎన్టీలుగా ఉంటూ చదువుకోవడానికి రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చింది. కానీ మీకు ఎక్కడ కూడా ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వలేదు. అది తొందరలోనే సుప్రీంకోర్టులో నిరూపణ కాబోతుంది. కాబట్టి మీరు మారండి. మీరు మారితే ఏదైతే ఈ కేసులు చేసి అత్యాచారాలు చేసి రేపులు చేసి ఈ యొక్క జైలుకి పోయిన తర్వాత మారిపోయిన తర్వాత వాడిని ఆగస్టు పదిహేను ఎట్లయితే విడుదల చేస్తారో మిమ్మల్ని కూడా మీరు మారితే సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది, లేకపోతే మిమ్మల్ని గౌరవించడం తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో మరి నవంబర్ రెండో తారీఖు మహిళా సదస్సు అశ్వాపేటలో దాదాపు పదివేల మందితోటి సంఘ విభేదాలు, పార్టీ రాజకీయాలకు అతీతంగా ఆదివాసీ జాతిలో పుట్టినటువంటి సమ్మక్క సారలమ్మ వారసురాళ్ళు వీరందరితోటి పదివేల మందితోటి నవంబర్ రెండో తారీఖున అశ్వాపేట ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి మహిళలందరూ కూడా మీరందరూ కూడా ఇంటికి ఒక వంద రూపాయలు వేసుకొని అశ్వాపేట కదలాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆదిలాబాద్లో కూడా తొందరలోనే ధర్మయుద్ధం సభ రెండు రెండు లక్షల మంది కూడా ఏర్పాటు కాబోతుంది అక్కడ. అప్పుడు కూడా ఈ పాలకులు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరవకుండా, అదేవిధంగా మనం గెలిపించినటువంటి మన నాయకులు ఇవాళ మానుకోట అంటే పరారైన ఫోన్లే పట్టే, నా ఫోన్లే పట్టలేదు. మరి రేపు మేము ఓట్లు వేయాలంటే నీకు ఎట్లేస్తాం, ఎట్లేస్తాం నీకు? ఒక వేప సీతయ్య ఒకటే రాజకీయ నాయకుడు ఇక్కడ, ఇంకెవ్వరు లేరా? మొగాడే లేడా?
మీరు ఏ జాతిలో పుట్టిన మీరు అసలు ఏ జాతి అస్తిత్వం కోసం మేమందరం కూడా పనిచేస్తున్నాం అంటే మీకు రాజకీయ పదవులు కావాలి, కానీ ఈ జాతి అస్తిత్వము, ఈ జాతి రిజర్వేషన్ అవసరం లేదా అని చెప్పేసి ఇవాళ ఇంట్లో కూర్చొని మూల కూర్చొని రోధించండి మీరందరూ కూడా. సిగ్గు తెచ్చుకోండి మీరందరూ కూడా. ఇవాళ చట్టబద్ధ లంబాడీలు మొత్తం పార్టీల అతీతంగా మానుకోట మొత్తం ఉన్నటువంటి అన్ని నాయకులు ఏకమై మాకు తిండి పెట్టలేకుండా మాకు కనీసం ఇటువంటి ఊరవుతున్న మాకు ఈ పరిస్థితి మాకు మీరు ఎందుకు ఉన్నది మీ నాయకులందరూ కూడా ఏం మీకు చేత కాదు, మీకు మాకు కనీసం తిండి పెట్టే పప్పు భోజనం పెట్టేటువంటి రూపాయి కూడా లేదు మీ దగ్గర. మీ ఓట్లు వేస్తేనే కదా మీరు అందరూ ఎమ్మెల్యేలు అయింది, మీ ఓట్లు వేస్తేనే కదా మీరు అందరూ ఎంపీలు అయింది, మీ ఓట్లు వేస్తే కదా మీరు మంత్రి పదవులు అయ్యారు పొందింది. ఇంకెన్నాళ్ళు మీరు భరించేది? ఈ ఆకలి, ఈ తల్లుల ఆకలి మీకు కనబట్టలేదా? ఈ బిడ్డల ఆకలి మీకు కనబట్టలేదా? మీకు కనబడేది మొత్తం మీ రాజకీయ పదవులేనా? మేము కనుక లేకపోతే మీ పదవులు మొత్తం ఊడదీయడానికి ఈ యొక్క గోరుబంజారా సిద్ధంగా ఉన్నారని గుర్తు తెచ్చుకోండి మీరందరూ కూడా. ఏమనంటే చుంచు రామకృష్ణ మమ్మల్ని తిట్టడు, మమ్మల్ని తిట్టద్దు, మేము కూడా చేస్తాం, పని చేస్తాం, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతాం, మోడీ గారితో మాట్లాడతాం, తెర వెనక మాట్లాడతాం. ఏం తెర వెనక మాట్లాడతాం మీరు? మీకు ధైర్యం ఉంటే తెర ముందు మాట్లాడండి. గోరుబంజారా ఎట్టయితే పోయి రేవంత్ రెడ్డిని నేను పీకుతాంరా, నేను తొలగిస్తాంరా, మేము మొన్ననే కేసీఆర్ పీకినాము, రేపు మాకు మోడీని పీకుతామని వాడు బెదిరిస్తుండే. మనం బెదిరించక్కర్లే, బతిలాడదాం, దండం పెడదాం, రేవంత్ అన్న నీకు దండం పెడతాం, మొక్కుతాం. ఆదివాసులు అరణ్య గోస మాది. నలభై తొమ్మిది సంవత్సరాలుగా ఈ వలస గోరుబంజారా వల్ల మా మొత్తం పోయిన మా విద్య, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు, సంస్కృతి పోయింది. లాస్ట్ మా కోసి చూసి పెడుతుంది అన్న రేవంత్ అన్న, నిన్ను కాపాడే బాధ్యత మాది, నిన్ను ఐదు సంవత్సరాలు పదిలో ఉంచే బాధ్యత మాది, మా సమ్మక్క తల్లిది అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి నమస్తే చెప్తున్నాను. అట్టే మోడీ గారికి కూడా మీరు కనుక ఈ లంబడలు తొలగించకపోతే ఈ యొక్క దేశంలో మరి మహారాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆదివాసీలే, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆదివాసీలే, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి కోయిత్తూరే, ఒడిశా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆదివాసీలే, ఒడిశా ముఖ్యమంత్రి కోయే, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ముప్పై మంది బీజేపీ ఎంపీలు ఆదివాసీలు అన్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ఈ యొక్క రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మరి రామచంద్ర గారి పైన ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఎంత ప్రజాస్వామ్యతంగా పోరాడతామో, ఎంత బతిలాడతామో, అన్ని ప్రయత్నాలు చేస్తామో, చివరికి ఏది కానప్పుడు చేతిలో ఉన్న బాణం ఉంది, పోరాడే శక్తి ఉంది, చేతిలో ఉన్న సమ్మక్క తల్లి బాణం ఉంది, గురి చూసి కొడితే నీ గుండెల్లో దిగడం ఖాయం గుర్తు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శిరస్సు వంచి మరొకసారి పాదన చేసుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. పోతే నా ఉద్యోగం, వస్తే నా జాతి బిడ్డలందరికీ ఉద్యోగాలు. జై ఆదివాసీ.